మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ ఎక్కడికి వెళ్ళు మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు అని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటిలో ఉంది And two and three and four, five. Eight, I want that love you, girl, love you eight. Repeat again. Left and right and left girl, and left. సిగ్గులు బయట నుంచి ఎవరు చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినేస్తారు అమ్మాయి చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంత చెప్పు పండు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది ఇప్పుడే పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీణే కొట్టేసి వెళ్ళిపోతే అలాగే వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడో పండు అంట షర్ట్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు తీసుకొచ్చి నెచ్చి ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఫ్రెండ్షిప్ ఎందుకు నీకు సలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో అక్క వచ్చిందా

నువ్వు లేకుండా నేను బతకలేను బి విత్ మీ మ్యారీ మీ ఐ వి మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం

...teliti. Hei, jalan. Jalan. Jalan, Jalan. మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర పని పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా ఏయ్ బాదల్ దరిందా ఏ అర్రకొ మొన్న నాకే లగే కాల్ింది బాబు ధర్మంజేండి బాబు బ్రేక్ చేయలేదు ఎలా యా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మంజేండి బాబు గొంత కారిపోతున్న గల్గోజ్ కొడ డబుల్ లేవు వరాపా ఓకే ఎలా లే ఎవరు అడిగాడరా నిన్ను ఎవరు అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తీసికిదకే ఏంటో కాల్ తీసేది లే నలసని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు పడతాను నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి ఏంటి నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను పో చెప్పంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము Hey, hey.

హైయ్ ఓకే అట్లా రాసివో ఎందుకు సార్ పోలీస్ ప్రేయానంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటార్రా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పార బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారనే అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సంగతి కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ ఇయ్యాల్సిందే ఉండి నారాయణ మనిషిని రే ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసింది గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకోసం ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఎక్కడ ఉంటారు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా చెక్ చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను బట్టి వేసుకుంటారా ఏంటి అడుస్తున్నావు హేయ్ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి చ ఏం జరగదు రోడ్ మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేమోనందో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాల్డెట్ వాడికి వెళ్ళి ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి ఆలీ బై గట్ సపోర్ట్ హు

అడగల సార్